జరుగు, అలా జరుగు, మనం పోవర్తి.
ఫోన్ చేసి శేఖర్ ఫోన్ చేయని.
అమ్మా, పని గాడ ఏమంటే గిడ చేస్తారు, అటే అయిపోర్రి. వీళ్ళతో కట్ట ఉన్నది ఎంత చెప్పిన లేరు వీళ్ళు. హలో.
హలో శేఖరు, ఎక్కడా? ఇంకా రాలే?
పొద్దున 7 గంటలకే వచ్చినాం కానీ ఇక్కడికి.
వచ్చిర్రా? ఎక్కడా కమట్లేరుగా.
అటుకెళ్ళి ఉన్నారా ఏంది?
అసలు మీరెక్కడున్నారే?
మేమా? ఇంకేమంటాం, షర్లా.
షెర్లనా? గాడికి ఎందుకు వేయరే? అక్కడ పని బంద్ పెట్టు అన్నారే.
ఏంది బంద్ పెట్టి? ఎందుకు శేఖరు?
ఏ కరువు పనికి మంది ఎక్కువ వచ్చి షెర్ల పని బాగా అయి పొక్క పెద్దగా అయింది అన్నారు.
ఏంది, పొక్క పెద్దగా అయింది అన్నారా?
వర్షాకాలంలో నీళ్లు నిండితే చేపలకు వచ్చే పిల్లలు లోతు తెలియక మునుగుతారట. కలెక్టర్ మేడం బాగా గులిగింది.
ఇప్పుడు గట్లా అంటే ఎట్లా శేఖరు?